Hey guys, welcome back to our channel. So ఈ వీడియోలో మనం పోహా కట్లెట్ ఎలా చేయాలనేది చూద్దాం. సో పోహా అంటే అందరికి తెలిసిందే కదా, అటుకులు. సో దీంతో నార్మల్గా కట్లెట్ చేస్తామన్నమాట. సో దీనికి కావాల్సింది అటుకులు. నేనైతే ఒక 3 గ్లాసెస్ వరకు అటుకులు తీసుకున్నాను. సో దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలన్నమాట. మనకి 1 గ్లాస్ లేకపోతే 2 గ్లాస్ అది ఫుల్గా మునిగేంత వరకు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. సో కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకుంటే చాలు. సో తర్వాత దాంట్లో వాటర్ అంతా తీసేసి ఇలా నేను చూపిస్తున్నట్టు బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. సో అలా చేసుకుంటే మనకి కట్లెట్కి చాలా ఈజీగా వస్తుందన్నమాట. సో అది అయిపోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి ఒక బౌల్లో ఇలా ఒక 3 స్పూన్స్ వరకు ఓట్స్ తీసుకోవాలి. ఓట్స్ మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ పోహాతోనే అటుకులతోనే చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో కూడా కొంచెం వాటర్ పోసి కొంచెం సేపు నానబెట్టుకోవాలన్నమాట, అది మెత్తగా అయిపోయేంత వరకు. సో ఆ రెండింట కొంచెం సేపు అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఇప్పుడు ఆ అటుకుల్లో నుంచి వాటర్ మొత్తం ఇలా నేను చూపిస్తున్నట్టు పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అది అయిపోయిన తర్వాత ఇలా చూపిస్తున్నట్టు ఓట్స్ కూడా మొత్తం వాటర్ అంతా పిండేసి నీట్గా దాంట్లో వేసుకొని మళ్ళీ మొత్తం రెండింటిని కలిపి ఇలా మ్యాష్ చేసుకోవాలి మెత్తగా అయిపోయేటట్టు. సో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. తర్వాత దాంట్లో ఒక ఆనియన్ బాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కూడా వేసుకొని మొత్తం బాగా మెత్తగా కలిసేలాగా చేసుకొని తర్వాత ఒక్క పచ్చిమిరపకాయ దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో మీకు కావాల్సినంత కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. నార్మల్ మొత్తం అంతా కలిసేటట్టుగా నీట్గా ఇలా కలుపుకోవాలి. మీకు కావాలంటే మధ్య మధ్యలో వాటర్ పోసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవచ్చు. సో తర్వాత దీంట్లో ఒక 1.5 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఇంకా ఒక స్పూన్ వరకు కారం వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఒక కావాల్సినంత ఉప్పు వేసుకొని మొత్తాన్ని నీట్గా కలుపుకోవాలి. ప్రెస్ చేసుకుంటూ కలపాలి, దానివల్ల మనకి ఫ్లేవర్ మొత్తం అంటుందన్నమాట. సో తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడయ్యేంత వరకు పక్కన ఉంచుకొని తర్వాత ఇంకొక కవర్ తీసుకోవాలి. ఆ కవర్కి మొత్తం ఆయిల్ రాసేసి మనం వడలకి ఎలా పిండి మనం తడతామో అలానే ఇది కూడా తీసుకొని కొంచెం రౌండ్గా చేసుకొని ఇలా చూపిస్తున్నట్టు చేసుకొని ఆ ప్యాన్ మీద కొంచెం ఆయిల్ పోసి దీన్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు కావాలంటే ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని నీట్గా మనం డీప్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. నేను అది కూడా చూపిస్తాను. సో ఇదైతే కొంచెం డైట్లో ఉండే వాళ్ళకి యూజ్ అవుతుంది ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకుంటే. సో ఇలా మొత్తం నీట్గా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. తర్వాత 2 సైడ్స్ నీట్గా తిప్పి ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. సో నేను చెప్పాను కదా, సో దీంట్లో ఇలా ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి.
ఇలా నీట్గా కాలాలన్నమాట, మొత్తం నీట్గా, మరీ మాడిపోకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకుంటే చాలు. సో ఇలా నీట్గా అది ఆయిల్లో బాగా మునగాలి. మధ్య మధ్యలో కొంచెం అతుక్కోపోతే అది సపరేట్ చేసుకొని నీట్గా చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం అది అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి ఆయిల్ ఈజీగా ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి మనం చూసుకొని బాగా చేసుకోవాలన్నమాట దాన్ని. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసుకొని దించేసేయచ్చు. సో ఫైనల్గా ఇలా వస్తాయన్నమాట మనకి. సో దాన్ని ఇలా చించి చూసినా తిన్నా చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి. And thanks for watching.